అందరికీ నమస్కారం. KNM 12364 వరి రకం మనం వేయడం జరిగింది. అది నారేతలో ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంది. ఇప్పటి వరకు దుక్కులు దున్నడం చూడడం జరిగింది, ఇత్తనాలు చల్లడం చూడడం జరిగింది, నారుమడి ఎదగడం, నారు పెరగడం, నారు మోయడం, నారేత వేయడం ఇప్పటి వరకు చూసినటువంటి ప్రక్రియ ఇది. ఇక అసలు ఘట్టం మొదలవద్దు. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ అంటే ఏమిటి, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మనం ఏం చేస్తున్నాం, ఇది అసలు ఘట్టం ఇక నుంచి మొదలవుతుంది. ఇప్పుడు దాకా చూసిందంతా జస్ట్ ఏది మామూలు అందరూ చేసే విధంగానే చేసి చూడడం జరిగింది. ఇక రాబోయే రోజులంతా మట్టి ద్రావణం స్ప్రేయింగులు, అసలు సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మనం చేసే ప్రక్రియ ఏంది, మనకి ప్రకృతి రత్న అవార్డు ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ మీరు క్లియర్ కట్గా చూడడం జరుగుతుంది. స్ప్రేరు, కొత్త స్ప్రేరు ఇచ్చినటువంటి విడవలూరు అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో కృష్ణయ్య గారికి, సత్యవరెడ్డి అన్నగారికి, అదేవిధంగా అరుణ గారికి, కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను నేను. మంచి పవర్ఫుల్ స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్ చెడిపోకుండా ఉంటుంది. ఎందుకంటే మనం కొట్టేదంతా మట్టి ద్రావణం, కుంకుడుగాయలు, ఆమదం, రసం ఇవన్నీ మనం స్ప్రేయింగ్లు చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు చూస్తారు, నారాతి వేసిన తర్వాత ఒక్కో మొక్క ఏ విధంగా అది తీసుకుంటుంది, మట్టి ద్రావణం స్ప్రేయింగులు కానీ, ఈ మొలకల ద్రావణం కానీ, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఇంక నెక్స్ట్ మీరు క్లియర్ కట్గా చూడడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక పండగలాగా ఉల్లాసంగా ఉత్సాహంగా చేయడం జరుగుతూ ఉంది. మనం మీరు ఆల్రెడీ చూడడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మనము ఇక వచ్చే వారం నుంచి మనం మట్టి ద్రావణాలు స్ప్రేయింగులు మొదలు పెట్టడం జరుగుతుంది ప్రకృతి రత్న Harshath Vihar అండ్ టీం తరపున. అదేవిధంగా వచ్చే నెలలో Telangana Sona RNR 15048 sugarless rice release చేయడం జరుగుతుంది. న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నవంబర్లో అదే తెలంగాణ సోనా వరి సాగు చేయడం జరుగుతుంది Harshath Vihar and team. Thank you.